హాయ్ అండి, నేను మీ Anusha. Welcome back to DAV YouTube channel. ఈరోజు మనం అంగన్వాడీలో ఇచ్చే పాలతో kalakand ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేసి చూద్దాం. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా నేను kalakand కోసం మందపాటిది తీసుకున్నానండి. గిన్నె అనేది అడుగంటకుండా చక్కగా మందపాటిది అయితే బాగా వస్తుందండి. తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని నేను 2 ప్యాకెట్లు అండి, ఇవి లీటర్ ప్యాకెట్స్, 2 ప్యాకెట్లు తీసుకున్నానండి నేను, 2 లీటర్స్. చూడండి, వీటిని ఇట్లా గరిటతో కలుపుకుంటూ కాగి పెట్టుకోవాలండి బాగా. చూడండి, పాలు కొంచెం కాగినాయి కదా, ఈ విధంగా మనం గరిటతో తిప్పుతూనే ఉండాలండి, లేదంటే అడుగు అంటుకుపోతుంది. ఇలా సైడ్న పేరుకుంటుంది కదండి, దీన్ని కూడా గీరుతూ చక్కగా మరిగించుకోవాలండి. పాలు అనేవి ముప్పావు వంతు పాలు ఇనికిపోవాలి, చాలా చిక్కగా రావాలండి పాలు అనేవి. చూడండి, ఈ విధంగా నేను గరిటతో కలుపుకుంటూ చూడండి సగం పాలు ఇనికిపోయినాయండి. చూడండి, ఈ విధంగా బాగా పక్కన సైడ్న ఉంటుంది కదండి, పేరుకుని ఉంటుంది కదా, దాన్ని కూడా గీరుతూ చక్కగా కలుపుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదండి. Please please like, share and subscribe my channel. అయితే మీకు ఏ వంటకం కావాలో కూడా ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను అది చేసి మీకు ఎలా చేయాలో చెప్తానండి. చూడండి, ఈ విధంగా బాగా ముప్పావు వంతు పాలే ఉన్నాయండి, ఇనికిపోయినాయండి, పావు వంతే పాలు ఉన్నాయి. ఈ టైంలో నేను ఒక నిమ్మకాయ రసం గిన్నెలో పిండుకొని ఒక చిన్న గ్లాస్తో వాటర్ కలిపి పోసానండి. నేను డైరెక్ట్గా నిమ్మకాయ పిండలేదండి, కొంచెం వాటర్ కలిపి ఆ రసాన్ని ఈ పాలల్లో వేసానండి. చూడండి, పాలు ఇరగడం స్టార్ట్ అయినాయి, చాలా బాగా వచ్చినాయండి. మామూలుగా చేస్తే ఎలా వస్తున్నాయో మామూలు పాలతో అలాగే వచ్చినాయండి. ఒక్కొక్కరు స్మెల్ అంటారు, అడుగంటిపోతాయి అంటారు, అలా ఏమి లేదండి. స్మెల్ అనేది పాలు కాచుకున్నప్పుడు స్టార్టింగ్లో స్మెల్ వస్తుంది, అది ఏముండదండి మరిగే కుందికి పాలు అనేవి. దీనికోసం మాత్రం మీరు మందపాటి గిన్నెనే ప్రిఫర్ చేయండి. నేనైతే కుక్కర్ గిన్నె మందపాటి తీసుకున్నానండి, ఎందుకంటే పల్చటి తీసుకుంటే ఊరికే అడుగంటికి పోతుందండి. చాలా మందపాటిది గిన్నె తీసుకుని ఇవి కుక్ చేయాలండి. చూడండి, విరగటం స్టార్ట్ అయినాయి కదండి. మీరు మాత్రం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. ఎందుకంటే మీరు ఎప్పుడు ఆ మధ్యలో ఆపేసినా అడుగంటుకు పోతుందండి. ఆ స్మెల్ టేస్ట్ అనేది మారిపోతుంది. మీరు గెరటితో కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలండి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఏ మధ్యలో ఆపేసేసినా కలర్ చేంజ్ అయిపోతుంది, టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా దగ్గర పడుతుంది కదండి. వాటర్ అనేవి మొత్తం కూడా ఇనికిపోతున్నాయి కదండి. ఈ టైంలో నాకు ఒక కప్పు పంచదార అండి, ఒక కప్పు పంచదార నాకైతే సరిపోయింది. 2 ప్యాకెట్ల పాలకి నాకు ఈ క్వాంటిటీకి ఒక కప్పు పంచదార అయితే సరిపోయిందండి. ఒక కప్పు పంచదార వేసుకున్నాను. చూడండి, పంచదార కూడా వేసుకున్న తర్వాత బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. బాగా కొంచెం శ్రమ పడితే ఎంతో టేస్టీ అయినా kalakand రెడీ అయిపోతుందండి. బయట 400 500 పెట్టుకునే బదులు ఈ విధంగా చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా బాగా దగ్గర పడుతుంది కదండి. ఈ విధంగా చూడండి, అడుగు అనేది ఎక్కడా కూడా అంటలేదండి. మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉన్నామండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీకు ఎలాగొచ్చిందో అనేది. పాల ప్యాకెట్లు వేస్ట్ చేస్తున్నారు కదండి, వేస్ట్ చేయొద్దండి. పాల ప్యాకెట్లతో ఇంకేమేమి రెసిపీస్ ఉన్నాయో అంగన్వాడీలో వాడే పాలతో నేను ఏ ఏ రెసిపీస్ ఉన్నాయో మీకు చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. పాల ప్యాకెట్లు వేస్ట్ చేయొద్దు. కొంతమంది తాగలేరండి, పాలు తాగలేనని చెప్పి పడేస్తూ ఉంటారు. అలా అసలు బయట పడేయొద్దండి. దీంట్లో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. దీంట్లో మీకు రెసిపీస్ కావాలంటే ఈసారి నెక్స్ట్ టైం రసగుల్లా ట్రై చేస్తానండి. మీకు రసగుల్లా ఐటమ్ అనేది కావాలి అంటే కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి. కంపల్సరీగా నేను రసగుల్లా అనేది చేసి మీకు చూపిస్తాను. చూడండి, ఈ విధంగా బాగా దగ్గర పడింది కదండి. ఇప్పుడు మనం దీన్ని సపరేట్ అవుతుంది కదండి, చూడండి ప్యాన్ నుంచి. ఇప్పుడు ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇంకా దగ్గర పడిందండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం వేరొక మౌల్లో తీసుకుని దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి. కొంచెం నెయ్యి అప్లై చేసుకుని మనం ఈ మిశ్రమాన్ని మౌల్స్లో వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి మనం. ఈవెన్గా చక్కగా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి నేను. చూడండి, ఇది 4 గంటలు చల్లారనించాలి. చూడండి, చల్లారిన తర్వాత నేను చాకుతో కట్ చేసుకున్నానండి. చూడండి, బాగా 4 గంటల వరకు బాగా చల్లబడాలండి. చూడండి ఈ విధంగా వచ్చిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉన్నట్టు ఉంది. Subscribe please.